హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సంక్రాంతి కనుమ 2 డేస్ వ్లాగ్ అండి. ఈ వీడియో నేను 2 డేస్ బ్యాకే అప్లోడ్ చేయాల్సి ఉంది, కానీ కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఇంకా సంక్రాంతి రోజు మార్నింగ్ మేము నిద్ర లేచేసరికి అత్తమ్మ వేడి నీళ్ళు కాచి రెడీగా ఉంచారు. ఇంకా లేచిన వెంటనే రెడీ అయిపోయామండి. సంక్రాంతి అంటే ఇంకా పెద్దల పండగ కాబట్టి ఇంకా మార్నింగే ఇక్కడ పంతులు గారు వస్తారండి. ఎవ్రీ ఇయర్ మావయ్య గారు తాత ముత్తాతల పేర్లన్నీ కూడా చదివించి పూజ చేయించి స్వయంపాక దానం ఇచ్చేవారు. ఇంకా ఈ ఇయర్ మావయ్య గారు లేరు, అలాగే అర్జున్ కూడా ఫెస్టివల్కి రాలేదు కదండి. అందుకని ఈసారి మా పెద్ద మరిది ఈ పూజ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు.
వశిష్ఠ గోత్ర భవస రామారాగ సీతాంగ ప్రభు హృదయ వశిష్ఠ గోత్ర భవస్య రామారాగ తండ్రి గారమ్మ సూర్య భూతప్రాగ సీతాంగ ప్రభు ప్రతో సంకల్పయా కృత మనస్సంకల్ప దేవతాభ్యో నమో నమః. సత్యనారాయణ భూతప్రాగ సీతాంగ ప్రభు సీతం హిరణ్య తేజస్కరం బ్రహ్మ విష్ణు.
ఇంట్లో పెద్దలందరినీ స్మరించుకున్న తర్వాత ఇంకా మావయ్య గారి దగ్గర కూడా దీపం పెట్టి అలా అందరం నమస్కారం చేసుకున్నాము. అర్జున్ యూపీలో ఉన్నారు కదండి, ఇంకా యూపీలో స్వయంపాక దానం అవి ఇచ్చి ఆయన కూడా అక్కడ పెద్దల పేర్లన్నీ కూడా చదివించి పూజ చేయించుకున్నారంట. ఇంకా పెద్ద పండుగ అంటే పెద్దల పండుగ కాబట్టి ఇంకా సంక్రాంతి రోజున చాలామంది చనిపోయిన తాత ముత్తాతలందరినీ కూడా తలుచుకుని వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ కూడా వండి పెడతారు ఫోటోల దగ్గర. అలాగే స్వయంపాక దానాలు ఇవన్నీ కూడా ఇస్తారు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకుంటారు. అండ్ నేను కూడా మన శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి అందరికీ నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయ్యి నర్సాపురం అయితే బయలుదేరాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. సత్య, నేను, పిల్లలు నర్సాపురం వెళ్తున్నాము. ఫస్ట్ పాలకొల్లు పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్దన్నయ్య దగ్గర ఆశీర్వాదం అవి తీసుకుని ఇంకా అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసి వచ్చాము. ఇంకా అక్కడ నేను వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి. నా మేనల్లుడితో అటు ఇటు తిరుగుతూ ఆటలాడుకోవడమే సరిపోయింది అక్కడ. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా పెద్దన్నయ్య ఇంటి దగ్గర నుంచి షేర్ ఆటోలో నర్సాపురం అయితే వచ్చేసాము. నాకేంటంటే అత్తయ్య గారి ఇంటి దగ్గర స్టార్ట్ అయితే మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర దిగాలి, అలా అయితే పర్వాలేదండి. ఈ విధంగా ఆటోలు మారడం, షేర్ ఆటోలు అయితే ఇంకా హెడేక్ వచ్చేస్తుంది అనమాట నాకు. అలా అలవాటు అయిపోయిందండి. వస్తే బైక్ మీద వస్తాను, లేదంటే అక్కడ ఆటో కట్టించుకుని ఇక్కడ దిగేలాగా ఉండాలి. అంతేగాని షేర్ ఆటోల్లో మారి వస్తే గనక నాకెందుకో కొంచెం ఇరిటేషన్గా, హెడేక్గా అనిపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే చాలా హెడేక్ అనిపించింది. కొంతసేపు పడుకుని నిద్ర లేచి ఇంకా భోజనాలు అయితే చేస్తున్నాము. ఫస్ట్ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి. ఇంకా పెద్ద వదిన అక్కడ నాకు పులిహోర, పరమాన్నం ఇవన్నీ పెట్టిందనమాట. అవే చాలా హెవీ అయిపోయినాయి, నాకైతే ఆకలి వేయలేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పెద్దన్నయ్య చికెన్ బిర్యానీ తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ నేను సాహితీకి తినిపిస్తూ నేను కూడా కొంచెం తింటున్నాను. మా అత్తయ్య గారి ఇంట్లో భోగి రోజున ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు ప్రిపేర్ చేస్తారండి. ఆ రోజు నాన్ వెజ్ తినరు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే భోగి రోజున అత్యసర వేసుకుని పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకుంటారు. ఇంకా సంక్రాంతి రోజున గుమ్మడికాయ పులుసు, ముద్దపప్పు ప్రిపేర్ చేసుకుంటారు. కొంతమంది ఈ 3 డేస్ నాన్ వెజ్ తినరండి. ముక్కనుమ రోజున అంటే లాస్ట్ డే నైవేద్యాలు పెట్టుకుని అప్పుడు నాన్ వెజ్ తింటారు. కొంతమందికి అటువంటి పట్టింపులు ఏమీ ఉండవండి. ఈ 3 డేస్ నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఉంటారు, ఎవరి పద్ధతులు వాళ్ళవి. ఇంకెక్కడ మేము భోజనం చేసిన తర్వాత నర్సాపురంలో వనోలమ్మ మహాలక్ష్మమ్మ జాతర చాలా బాగా జరుగుతుందండి. దగ్గర దగ్గర 1 వీక్ పాటు జరుగుతుందన్నమాట. నర్సాపురంలో Sankranti sambaralu చాలా బాగా జరుగుతాయండి. ఇక్కడ వనువులమ్మ మహాలక్ష్మమ్మ జాతర జరుగుతుంది కదా, అలాగే రుస్తుంబాదలో గోగులమ్మ టెంపుల్ ఉంటుందండి. అక్కడ కబడ్డీ పోటీలు, అలాగే నైట్ అయితే గనక అక్కడ చాలా డాన్స్ ప్రోగ్రామ్స్, జబర్దస్త్ ఆర్టిస్టులు అవి వస్తూ ఉంటారు. అక్కడ కూడా చాలా బాగుంటుందన్నమాట. సంక్రాంతి టైంలో ఇక్కడ ఉంటే గనక అస్సలు బోర్ కొట్టదండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు అందరూ కూడా సంక్రాంతి ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు కదండి. స్కూల్స్లో పిల్లలందరికీ సంక్రాంతి అంటే ఏంటో తెలియాలి అని సంక్రాంతి సెలబ్రేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. సంక్రాంతికి ముందే సంక్రాంతి అనేది స్టార్ట్ అయిపోతుంది. సో పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మన ఫెస్టివల్ గురించి తెలుసుకుంటున్నారు. ఫస్ట్ ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వనులమ్మ మహాలక్ష్మమ్మ టెంపుల్స్ పక్క పక్కనే ఉంటాయండి. నేను న్యూ ఇయర్ వ్లాగ్ అప్లోడ్ చేసినప్పుడు ఆ వ్లాగ్లో వనులమ్మ మహాలక్ష్మి అమ్మవార్లకి చలిమిడి పానకం సమర్పించి అక్కడ పూజలు అవి చేసి వెళ్ళాను కదండి. ఇక్కడ ఉండే వనులమ్మ మహాలక్ష్మమ్మ అమ్మవార్లని సంక్రాంతి ఒక నెల ముందే నడివీధిలోకి తీసుకొచ్చి నిలబెడతారండి. ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవార్లకి చలిమిడి పానకం, పూలు, పళ్ళు, నైవేద్యాలన్నీ కూడా సమర్పించి నమస్కారం చేసుకుని వెళ్తారు. ఇంకా భోగి ముందు రోజున అక్కడ నిలబెట్టిన అమ్మవార్లని భోగి పండుగ ముందు రోజున అమ్మవార్లిద్దరికీ పూజ చేసి నిప్పుల గుండం అవి తొక్కి మేళతాళాలతో జాతర చేసుకుంటూ అమ్మవారి ఇద్దరిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి టెంపుల్లో పెట్టేస్తారనమాట. ఇంకా టెంపుల్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే నుంచి అందరూ కూడా వనువులమ్మ మహాలక్ష్మి అమ్మవార్లని దర్శించుకుంటారండి. పూలు పళ్ళు ఇవన్నీ ఇచ్చి ఈ విధంగా దర్శించుకుని వెళ్తారు. నర్సాపురం వచ్చిన ప్రతి ఒక్కరూ ఇంకా పుట్టింటి ఆడపడుచులు అందరూ కూడా అమ్మవార్లకి పూలు పళ్ళు చీర ఇవన్నీ కూడా సమర్పించి వెళ్తారనమాట. ఫస్ట్ వనువులమ్మ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కనే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఆ అమ్మవారిని దర్శించుకోవాలి. మార్నింగ్ నుంచి నైట్ 12:30 ఆ టైం వరకు కూడా ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. మార్నింగ్ టైంలో కొంచెం పర్వాలేదు, కానీ నైట్ టైం పిల్లల్ని తీసుకుని అస్సలు రాలేమన్నమాట, అంత క్రౌడ్ ఉంటుంది. సో ఎక్కువ జనం ఈవినింగ్ నుంచి నైట్ టైం ఆ టైంలో వస్తారనమాట. ఇంకా నైట్ టైం అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. అందుకని నేను పిల్లల్ని తీసుకొస్తే కనుక ఎక్కువగా మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఆఫ్టర్నూన్ టైంలో కానీ వస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుందండి. ఇంకా ఈవినింగ్ అయ్యే కొద్దీ క్రౌడ్ అనేది ఎక్కువ అవుతుంది.
ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్, జషు సో వీళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా సాహితమ్మ వేసుకుంది కదండి డ్రెస్, శారీ టైప్లో ఉంటుంది. ఎవరిని చూసినా ఇదే డ్రెస్ అండి. నేను మార్నింగ్ నుంచి పెద్దన్నయ్య ఇంటికి, చిన్నన్నయ్య ఇంటికి ఇలా ట్రావెల్ చేసుకుంటూ వచ్చాను కదా. నేను చూసినంత వరకు అందరూ కూడా సంక్రాంతికి సేమ్ ఇదే ఇటువంటి డ్రెస్సే వేసుకున్నారు. కలర్స్ కొంచెం చేంజ్ అయ్యాయి అనమాట. నేను సత్య అనుకుంటున్నాం ఇదేదో సంక్రాంతి యూనిఫామ్లా ఉంది, అందరూ ఇటువంటి డ్రెస్లే వేసుకున్నారు అని నేను సత్య చెప్పుకుని నవ్వుకుంటున్నాము. ఇంకా ఈ జాతరలోకి వస్తే అసలు టైమే తెలీదండి, ఎన్నింటికి వచ్చాం ఎన్నింటికి వెళ్తున్నాం అనేది కూడా తెలీదు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మనకు కూడా చాలా షాపింగ్ ఉంటుందండి, మనం కూడా చాలా షాపింగ్ చేయొచ్చు. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ వనువులమ్మ మహాలక్ష్మమ్మ జాతర అంటే చాలా ఇష్టమండి. మా ఇంటికి దగ్గరలోనే జరుగుతుంది. చిన్నప్పుడైతే ఎక్కువగా ఇంకా ఇంటికి జాతరలోకి ఇంటికి జాతరలోకి ఇలా తిరుగుతూ ఉండేదాన్ని అనమాట. పెద్ద పెద్ద జాయింట్ వీల్స్, కొలంబస్ ఇవన్నీ ఉంటాయి. సంక్రాంతి మనకి చాలా పెద్ద ఫెస్టివల్ కదండి. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే, వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో ఉన్నా సరే ఈ పండుగ 4-5 రోజులు సొంత ఊర్లకి వచ్చి అందరితో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటారు. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. ఈ గోదావరి జిల్లా సంక్రాంతి సంబరాలు కానీ కోడి పందాలు కానీ ఇవన్నీ చూడడానికి వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ప్రత్యేకంగా ఈ గోదావరి జిల్లాలకి వస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ సంక్రాంతి అయితే మేము చాలా మిస్ అయ్యామండి. సంక్రాంతికి మేము ఆంధ్ర అయితే రాలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మావయ్య గారు చనిపోయారు కాబట్టి ఫెస్టివల్స్ ఏవి సెలబ్రేట్ చేసుకోలేదు కదా, అందుకని ఇంకా మేము ఆంధ్ర రాలేదు, యూపీలోనే ఉండిపోయాం. యూపీలో ఎవ్వరు కూడా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోరండి, అక్కడ ఏమీ ఫెస్టివల్ ఉండదు. ఇంకా ఈసారి అర్జున్ మిస్ అయ్యారు కానీ మేమైతే వచ్చాం కదండి. సో ఫెస్టివల్ అందరితో కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంక ఇక్కడ మా సాహితమ్మ ఈ చిన్న చిన్నవి ఉంటాయి కదండి వంట పాత్రలు, ఇవన్నీ కూడా తీసుకుంటుంది. చిన్నప్పుడు నేను ఎక్కువగా తీసుకునేదాన్ని అండి, ఇవే తీసుకునేదాన్ని, వీటితోనే ఆటలాడుకునేదాన్ని అనమాట, వంటలు అవి చేసుకునేదాన్ని. సో ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. నేను తీసుకున్న వంట పాత్రలన్నీ కూడా ఇప్పటికీ ఉన్నాయండి. మా నందు తల్లి ఆడుకుంటుందన్నమాట. మా అమ్మ వాటన్నింటినీ చాలా భద్రంగా దాచింది. సో ఇప్పటికీ మా నందు వాటితో ఆడుకుంటూ ఉంటుంది. సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయి దగ్గర దగ్గర 1 వీక్ అయిపోతుంది కదండి. సో నాకు తెలిసి సంక్రాంతికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరి ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోయి, ఈరోజు మండే కదా, ఇంకా ఈ రోజు నుంచి వాళ్ళ వాళ్ళ జాబ్స్లో వాళ్ళు జాయిన్ అయిపోయి ఉంటారు. అలాగే మండే నుంచే పిల్లలందరికీ కూడా స్కూల్స్ రీఓపెన్ కదండి, ఇంకా పిల్లలందరూ కూడా స్కూల్స్కి వెళ్ళిపోయి ఉంటారు. సంక్రాంతి పండుగ అని మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటాం కదండి. పండుగ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఇంకా మెమరీస్ అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఎవరి ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తుందా అని సో ఎదురు చూస్తూ ఉంటారు కదండి.
ఇంక ఇక్కడ మేము జాతర మొత్తం తిరిగి వచ్చేసాం. ఆఫ్టర్నూన్ 3 o'clock వచ్చామండి. ఇదంతా తిరిగి చూసుకునేసరికి 6:30, 7 అవుతుంది. ఇంక ఇప్పుడు మేము అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాం. ఎందుకంటే సత్య కూడా నాతో పాటు వచ్చింది కదండి. ఇంకా తను, నేను, పిల్లలు వెళ్ళిపోదామని రెడీ అయిపోయాము. చిన్నొదిన, చిన్న అన్నయ్య నాకు ఇక్కడ బట్టలు పెట్టారు. పెద్ద అన్నయ్య, పెద్ద వదిన నేను మార్నింగ్ వెళ్ళాను కదండి. సో వాళ్ళైతే నాకు మనీ ఇచ్చేసారండి. నేనే వద్దన్నాను అనమాట. ఈసారి నాకు బట్టలు ఏమీ వద్దు, చాలా శారీస్ అవి ఉన్నాయి కదా, సో బట్టలు వద్దు, ఇద్దరిని బట్టలు తీయొద్దని చెప్పానండి నేను. అయినా సరే చిన్నొదిన అయితే వినలేదు. బట్టలు పిల్లలకి నాకు బట్టలు తీసింది. పెద్దన్నయ్య అయితే నాకు, మా హస్బెండ్కి, పిల్లలకి బట్టలు తీసుకోమని మనీ అయితే ఇచ్చేశాడు. ఇంక మేము వెళ్ళిపోదామని రెడీ అయిపోయాం కదండి. ఇంకా సాత్విక్ అయితే ఫుల్ హెడేక్ వచ్చేసి వామిటింగ్స్ అవి అయిపోయి చాలా డల్ అయిపోయాడు సాత్విక్ అయితే. అందుకని నేను ఇంకా వెళ్ళలేదండి. ఆటోలు కూడా ఏమీ లేవన్నమాట ఆ టైంలో, ఎక్కువ ఎక్కువ అడుగుతున్నారు అని నేను ఇంకా ఉండిపోయాను. సత్య అయితే వెళ్ళిపోయిందండి. సత్య వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకువెళ్ళారనమాట సత్యని. అండ్ నేను పిల్లలు అయితే ఉండిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే కనుమ రోజున మా చిన్నొదిన బర్త్డే అండి ఆ రోజు. ఇంకా నా మేనల్లుడు జషు వాళ్ళ అమ్మ కోసం చిన్న కేక్ తీసుకొచ్చి కట్ చేయించాడండి. ముందు రోజు నుంచి ప్లాన్ చేశాడు అనమాట, వాళ్ళ అమ్మకి తెలియకుండా కేక్ తీసుకొచ్చి. సో సర్ప్రైజ్డ్గా ఈ విధంగా కట్ చేయించాడు. ఇంకా సాహితీ, సాత్విక్, జషు ఈ ముగ్గురు కలిసి మా చిన్నొదిన బర్త్డే అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేశారనమాట, చాలా సింపుల్గా. మా చిన్నొదిన ఫస్ట్ టైం తన బర్త్డేకి కేక్ కట్ చేసిందంటండి. సో ఎప్పుడు కట్ చేయలేదంట. పిల్లలందరూ కలిసి ఈ విధంగా కేక్ కట్ చేయించడం తనకి చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా అంతే అండి. అండ్ నా బర్త్డేకి కూడా ఈ విధంగా కేక్ కటింగ్లు ఏమీ ఉండవన్నమాట. నాకు కానీ పెద్దన్నయ్య కానీ మేము ఎవ్వరం కూడా బర్త్డేస్ పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోమండి. ఇంకా బర్త్డే రోజున ఏదో ఇంట్లో పూజ చేసుకోవడం, టెంపుల్కి వెళ్ళడం ఇలాగే ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద సెలబ్రేషన్స్, కేక్ కటింగ్లు ఏవి ఉండవు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు బర్త్డే సెలబ్రేట్ చేస్తే సరిపోతుందిలే, మన బర్త్డే ఎందుకు అని అనిపిస్తుంది. నేను స్కూల్లో, కాలేజీలో ఉన్నప్పుడు ఆ టైంలో మా డాడీ నా బర్త్డే సెలబ్రేట్ చేసేవారు. అండ్ ఫ్రెండ్స్తో అందరితో సెలబ్రేట్ చేసుకునేదాన్ని. కానీ ఇంకా పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా బర్త్డే అంటే ఇంకా నార్మల్ డే లాగే ఉంటుంది. ఇంక ఇక్కడ చిన్నన్నయ్య చిన్నొదినికి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. వదిన అయితే చాలా హ్యాపీ ఫీల్ అయింది. మనసులో ప్రేమ ఉంటుంది కానీ అది ఈ విధంగా అప్పుడప్పుడు గిఫ్ట్ల ద్వారా తెలియజేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి ఇంట్లో ఉండే ఆడవాళ్ళు. సో పెద్ద పెద్ద కోరికలు ఏముంటాయి చెప్పండి, ఇటువంటి చిన్న చిన్న అకేషన్స్కి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం. ఇంక ఇక్కడ నేను కట్టుకున్న శారీ మా చిన్నొదిన రాత్రి పెట్టింది కదండి, ఆ శారీనే. మేము ఇక్కడికి మళ్ళీ వెళ్ళిపోదాంలే ఈవినింగ్ అన్నట్టు వచ్చాం కదండి. బట్టలు అవి ఏం తీసుకురాలేదు. ఇంకా అన్నయ్య పెట్టిన బట్టలే కట్టేసుకున్నాం అనమాట. మార్నింగ్ స్నానం చేసి ఇంకా చిన్న వదిన పెట్టిన శారీ అండ్ పిల్లలకు కూడా ఆ వదిన పెట్టిన బట్టలే వేసేసాను. ఇంక ఇక్కడ చిన్న వదిన నాకు కాళ్ళకి పసుపు రాస్తుంది. ఫెస్టివల్స్ టైంలో కానీ లేదంటే ఎప్పుడైనా నేను ఈ విధంగా పుట్టింటికి వచ్చి వెళ్తున్నప్పుడు చిన్నొదిన పెద్దొదిన ఇద్దరు కూడా ఈ విధంగా కాళ్ళకి పసుపు రాసి తల్లో పువ్వులు పెట్టి చేతి నిండా గాజులు వేసి పంపిస్తూ ఉంటారు. ఆడపిల్లకి ఎంత ఉన్నా సరే, తన అత్తింటి వారు ఎంత గొప్పవారైనా సరే, తన పుట్టింటి వారు పెట్టే పసుపు, కుంకుమ, గాజులు ఇవే ఎక్కువ కదండి ఆడపిల్లకి. అండ్ నాకు కూడా అంతే. సో నా పుట్టింటి వాళ్ళు ఏం పెట్టినా సరే నాకు చాలా విలువైనవిగా కనిపిస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ మా చిన్నొదిన కట్టుకున్న చీర అమ్మ కొన్న చీర అండి. అమ్మ కాశీలో కోడలిద్దరికి చీరలు తీసుకుంది కదా, ఇద్దరికి ఇంచుమించు ఒకే రకమైన చీరలు తీసుకుంది. ఆ చీర వదిన ఇప్పుడు కట్టుకుందనమాట. ఇంకా ఇక్కడ నేను వెళ్ళిపోతున్నప్పుడు అమ్మ నాకు పిల్లలకి డబ్బులు ఇస్తుంది. అన్నయ్య వాళ్ళు పెట్టారు కదమ్మా అంటున్నాను. ఇంకా అమ్మ ప్రేమ అమ్మది కదండి. ఇంక ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత నేను అత్తయ్య గారి ఇంటికి అయితే బయలుదేరాను. ఫస్ట్ టైం పిల్లల్ని తీసుకుని బస్సులో జర్నీ చేస్తున్నానండి. సో నాకు బస్సు అస్సలు పడదు, బస్సు ఎక్కువగా నేను ఎక్కను. కానీ సాహితీ సాత్విక్ ఇద్దరికి బస్సు అంటే చాలా ఇష్టం అండి. మేము బస్సు ప్రయాణం పెద్దగా చెయ్యము కదా, ఇంకా బస్సు కనిపిస్తే చాలు సాహితీ సాత్విక్ ఇద్దరు బస్ మీద వెళ్దామమ్మా ఊరు అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరి కోసం నేను ఇంకా బస్ ఎక్కాను. అండ్ పాలకొల్లు వరకు బస్సులో వెళ్ళిపోయి అక్కడి నుంచి అత్తయ్య గారింటికి ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలా రోజుల తర్వాత బస్సు ఎక్కాను కదా, అండ్ పర్వాలేదు. నాకు ఇదివరకు అయితే బస్సు ఎక్కిన వెంటనే వామిటింగ్స్ స్టార్ట్ అయిపోయేవండి. ఈ కారం ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయేవన్నమాట. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, ఈ బస్ జర్నీ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ దూరం చేయగలుగుతున్నాను. puttinti vlogs ఇంకా 2-3 వ్లాగ్స్ ఉన్నాయండి. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి ఒక 1 వీక్ ముందు వచ్చి ఉన్నాను కదా, ఆ వ్లాగ్స్ ఇంకా ఉన్నాయన్నమాట. ఆ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఈ festival vlogs అన్నీ అప్లోడ్ చేసేయాలి అని ఆ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయలేదండి. సో అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాము. చిన్నోదిన కేకు సగం కట్ చేసి బాక్స్లో పెట్టి పంపించిందండి. ఇక్కడ సత్య పిల్లలు అందరూ ఉంటారు కదా, ఇంకా అందరికీ ఇవ్వండి అని పంపించిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత సత్య అందరికీ ఈ కేకు పీసులు కట్ చేసి ఇస్తుంది. భోగి, సంక్రాంతి ఈ 2 రోజులు ఇంట్లో హడావిడి ఉంటుంది కానీ కనుమ రోజునైతే పెద్దగా హడావిడి ఏమీ ఉండదండి. నెక్స్ట్ డే అంటే ముక్కనుమ రోజున మళ్ళీ హడావిడి ఉంటుందన్నమాట. నైవేద్యాలు పెట్టుకోవడం, నాన్ వెజ్ వంటలు వండుకోవడం ఇవన్నీ ముక్కనుమ రోజున ఉంటాయి. కొంతమంది కనుమ రోజును కూడా నైవేద్యాలు పెట్టుకుంటారు. ముక్కనుమ రోజు ఒకవేళ నాన్ వెజ్ తినని రోజైనా సరే, లేదంటే ఆ రోజు మంచి రోజు కాకపోయినా సరే కనుమ రోజున చాలామంది నైవేద్యాలు అవి పెట్టుకుంటారు. ఇంకా కనుమ రోజున అయితే మా ఇంట్లో అంటే ఈ రోజు పెద్దగా మా ఇంట్లో హడావిడి ఏమీ లేదు. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదండి, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నాము. నేను వచ్చేసరికి పాపం అత్తమ్మకి హెల్త్ బాగాలేదండి, వామిటింగ్స్ అంట. సో గ్యాస్ ఫామ్ అయిపోయి వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంకా నేను వచ్చిన తర్వాత స్నానం చేసి అలా కూర్చున్నారు.
యూపీలో ఉన్నప్పుడు అత్తమ్మ చాలా యాక్టివ్గా ఉన్నారండి. కాళ్ళు నొప్పులు కానీ అవన్నీ కూడా పెద్దగా ఆవిడకి ఏమీ తెలియలేదు. అంత చలిలో ఉన్నా సరే అక్కడ క్లైమేట్ పడిందో ఏమో తెలియదండి, అత్తమ్మ అక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంకా ఆంధ్ర వచ్చిన దగ్గర నుంచి ఎందుకో చాలా డల్గా ఉంటున్నారండి, నీరసంగా కూడా ఉంటున్నారు. హాస్పిటల్కి వెళ్ళారండి, టెస్ట్లన్నీ చేయించుకున్నారు, ఏం ప్రాబ్లం లేదు, అంతా మంచిగానే ఉంది అన్నారు. సో అయినా ఎందుకో తెలియదండి, కొంచెం నీరసంగానే ఉంటున్నారు. మెడిసిన్స్ అవి చేంజ్ చేశారు. ఒకవేళ వాటి వల్ల నీరసం వస్తుందో ఏమో తెలియదు కానీ యూపీలో ఉన్నంత యాక్టివ్గా అయితే ఇక్కడ అత్తమ్మ లేరనమాట. అక్కడైతే చాలా యాక్టివ్గా ఉండేవారు, ఫుడ్ కూడా మంచిగా తీసుకునేవారు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆకలి కూడా సరిగా వేయట్లేదమ్మా అంటున్నారు. వింటర్లో అత్తమ్మకి కాళ్ళు నొప్పులు ఎక్కువగానే ఉంటాయండి, కీళ్ళవాతం కదా, చలికి ఎక్కువ అవుతాయి అన్నమాట. ఎవ్రీ ఇయర్ వింటర్లో అత్తమ్మ కొంచెం నీరసంగా ఈ విధంగా ఎక్కువ బాడీ పెయిన్స్తో ఇలాగే ఉంటారు. ఇంక ఇప్పుడు వింటర్ చలి ఇక్కడ చాలా తగ్గిపోయింది కదండి, ఇంకా ఎండలు మొదలయ్యాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయితే అత్తమ్మకి ఇంత కాళ్ళు నొప్పులు అవి ఉండవు, కొంచెం తగ్గుతాయని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నేను మేనకోడళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నాం. సత్య వీడియో తీస్తుంది. ఇంక ఇక్కడ నా పెద్ద మేనకోడలు మాధురి, ఇంకా నేను నా మేనకోడళ్ళు ఫ్రెండ్స్ లాగా, అంటే బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అనమాట. అన్నీ షేర్ చేసుకుంటూ ఇంకా కూర్చుంటే అన్ని విషయాలు అలా మాట్లాడుకుంటూ ఉంటాము. అత్తమ్మ చూసారు కదండి, నా వెనకాల చాలా డల్గా కూర్చుని ఉన్నారు. వామిటింగ్ అవుతుందేమో అని స్నానం చేసిన తర్వాత పాపం అక్కడే కూర్చుని ఉన్నారండి. ఇంకా తర్వాత డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేశారు. ఇంజక్షన్ చేసిన తర్వాత అత్తమ్మకి వామిటింగ్స్ అవి తగ్గాయి. అప్పుడు నేను కొంచెం పెరుగన్నం అవి పెట్టాను. ఇంకప్పుడు పడుకున్నారనమాట. ఇంక ఇక్కడ నందిని మీకు తెలుసు కదండి, పెద్ద మేనకోడలు మాధురి కూతురు. ఇంకొక చిన్న క్యూట్ డ్రెస్ ఒకటి వేసుకుందండి. ఆ డ్రెస్ పైన చున్నీ కూడా ఉందన్నమాట. ఇంకా చున్నీ వేసుకుని అటు ఇటు తిరుగుతూ హడావిడి చేస్తూ చాలా స్టైల్ కొట్టేస్తుంది. <laughs> నందిని అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. ఇంకా నందినికి కూడా నేనంటే చాలా ఇష్టం. ఇక్కడికి వస్తే కనుక ఎక్కువగా మేము ఉంటే గనక నా దగ్గరే ఉంటుంది.
ఆడుకుంటున్నారా నందు తల్లి?
నేను మిరపకాయలు కట్ చేస్తున్నా.
మిరపకాయలు కట్ చేస్తున్నావా? ఏం కూర వండుతున్నారు? చిన్న చేయి మండిపోద్ది, చేయి మండిపోద్ది అమ్మోయ్. చెట్టు మిరపకాయలు కోసుకొచ్చారా? పడే పడే పక్కన పెట్టు. ఆ మిరపకాయలు కారం ఎక్కువ ఉండేమో. చేతులు కడుక్కోండి, మండిపోతాయి.
నేనేం చేతిలోనే ఇదిగో సాయి ఇందాక ఉందా? ఇదిగో అమ్మ కట్ చేస్తుంది.
దీంతో కట్ చేయకు. జామకాయలు కోస్తారా చిన్న చిన్నవి? అయ్యో
అమ్మ నీకు ఎక్కుతాను.
ఏం కూర వండుతున్నావు నంది?
చికెన్.
నందు ఏం కూర అది? ఆకుకూర. చికెన్ అంట. చికెన్ ఏంటి గ్రీన్ కలర్లో ఉంది?
Green chicken.
Green
green chicken.
ఇంక ఇక్కడ మా సాహితమ్మ నిన్న జాతరలో వంట పాత్రలు ఇవన్నీ కూడా కొనుక్కుంది కదా, ఇంకా వాటితో ఆటలు మొదలు పెట్టేశారు. సాహితీ, సాత్విక్, నందు వీళ్ళందరూ కూర్చుని ఆడుకుంటున్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో మేము బయట నుంచి చల్ల పునుకులు, మరమరాల మిక్చర్ ఇవన్నీ కూడా తెప్పించుకుని తిన్నాము. సో కనుమ సంక్రాంతి ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.